వాస్తవానికి ఈ మధ్యన రాజకీయ నాయకులు ఓటమికి లేదంటే గెలుపు అనేది పక్కన పెడితే ఓడిపోయినా ఏమైనా ఇబ్బంది వచ్చినా ఏదైనా జనమే కారణం అంటున్నారు. మీరు మమ్మల్ని గెలిపించుకోలేకపోయారు అంటున్నారు, మీరు నాకు ఓట్లు వేయలేదు అంటున్నారు. మొన్న మధ్య తెలంగాణలో కూడా అంతే, మీకు అవసరం ఉంటే ఖచ్చితంగా తెలంగాణ బాగుపడాలంటే మళ్ళీ బీఆర్ఎస్ ఓటేయండి, లేకపోతే లేదని చెప్పి కేసీఆర్ చెప్పిన పరిస్థితి. అంతకుముందు గుంటూరులో Chandrababu నాయుడు గారు మీరు సిగ్గుంటే టీడీపీకి వేయండి, సిగ్గు లేకపోతే వైసీపీకి వేయండి అని ఆయన చెప్పినమాట. అంటే ప్రజలను టార్గెట్ చేసేస్తున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఆయన జనంతోనే గేమ్ ఆడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళలాగా అంతలా టార్గెట్ చేయట్లేదు, కానీ ఆయన చెప్తున్నది ఒకటే, నేను చేయాల్సింది చేశాను, నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకున్నాను. దాదాపుగా ఈ ఐదేళ్లలో మేనిఫెస్టోలో ఏవైతే చెప్పానో, నవరత్నాల పేరుతో ఏవైతే మీ ముందు తీసుకొచ్చానో అన్నీ చేసేసాను. చేశాను కాబట్టి మీకు ఆ కృతజ్ఞత ఉంటే మీకు మళ్ళీ కా జగనే కావాలనుకుంటే అవన్నీ మళ్ళీ రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మాకే ఓటు వేయండి అని, అంటే జనానికే వదిలేస్తున్నారు నిర్ణయం. అంటే జనమే ఇప్పుడు ఏం చేసినా, రేపొద్దున ఓడిపోయినా ఏం చేసినా నేను కరెక్ట్ పాలనే చేశాను, జ Jagan మళ్ళీ జగన్ని జనం మళ్ళీ ఎన్నుకోలేకపోయారు, అది జనం తప్పు, అంతే తప్ప మా తప్పు కాదు, మా పాలన లోపం కాదు, మా వైఫల్యం ఏం లేదు అని చెప్పుకోవడం. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నిర్ణయమే కరెక్ట్ అనే వాళ్ళు ఉన్నారు, సమర్థించే వాళ్ళు ఉన్నారు. కానీ జనం సమర్థిస్తారా లేదా? రేపొద్దున జనం అందరూ జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచే చేశారు కాబట్టి మళ్ళీ ఆయనే రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆయన గెలుస్తారు. లేదు అనుకుంటే ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం ఉండదు. ఖచ్చి అది ప్రజా తీర్పు ఎలా ఉంటుందనేది ముందుగా ఎవరు అంచనా వేయలేరు. కాబట్టి ఎవరి ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు, అదే నేపథ్యంలో జనంతో Jagan గేమ్ ఆడుతున్నారు ఆయన మాటలతో అనేది కొంతమంది చెప్తున్నమాట.